ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతిని తాండూరు మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తొలితరం తెలంగాణ ఉద్యమము, ఆ రోజు నుండి ఆయన తెలంగాణ ఉద్యమం గురించి ఎంతో తాపత్రయపడి తెలంగాణ రావాలనే ముఖ్యులలో అతను ఒకరు. అతను ఆ రోజు నవాబ్ నిజాం నవాబ్ కూడా వ్యతిరేకంగా తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసి జైలుకు జీవితం కనుమరించినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన ఆశయాలను రాబోయే కాలంలో పద్మశాలి ఐక్యతతో ముందుకు తీసుకెళ్దామని మేమందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం. అదేవిధంగా అతని సేవలను గుర్తించి ఈ ప్రభుత్వం మనం కొమరంభీం జిల్లాకు చేయాలనుకుంటే అది లేదు కాబట్టి మంచిర్యాల జిల్లాలైనా అతని పేరును మంచిర్యాల కొండా లక్ష్మణ్ బాపూజీ జిల్లాగా ప్రకటించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పద్మశాలి యొక్క మాకున్నటువంటి వాటా ప్రకారం రాజకీయంగా కూడా మాకు సరి అయిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ ప్రార్థిస్తున్నాం. కాబట్టి మా విషయం ఏంటంటే గవర్నమెంట్ అధికారికంగా అంత ఘనంగా చేయకపోవడం అంత మాకు కొంచెం బాధాకరంగా ఉన్నది. రాబోయే కాలంలో అయినా గవర్నమెంట్ కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క స్ఫూర్తిని తీసుకొని అతనికి సరైన గుర్తింపు ఇస్తూ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ ఉద్యమం కోసం మరియు నిజాం నిరంకుశ పాలన కోసం వ్యతిరేకంగా అంటే పోరాటం చేసిన, తెలంగాణ సాయుధ పోరాటం చేసినటువంటి మహా వ్యక్తి మరియు పద్మశాలి ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కొమరం భీం మెడికల్ కళాశాలకు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును ప్రకటించడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. అది దానిని వెంటనే అమలు చేయాలని మా పద్మశాలి సంఘం తరఫున కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.